జై తెలంగాణ, జై తెలంగాణ, జై భీమ్, జై భీమ్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై భీమ్,
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆఫీస్ ఇన్ఛార్జ్ అయిన మా అన్న శ్రీనివాస్ రెడ్డి గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు సోదరులు మా అన్న రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, సహచర శాసనసభ్యుడిగా మొన్నటి వరకు మాతో కలిసిమెలిసి పనిచేసిన వికారాబాద్ మాజీ శాసనసభ్యులు, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న ఆనంద్ గారికి, అదేవిధంగా ఎప్పటి నుంచో సుదీర్ఘకాలం అన్యోన్యంగా సన్నిహితంగా ఉంటూ చాలా విషయాలు ఎప్పటికప్పుడు మన వర్గాల గురించి, మన ప్రాంతం గురించి, దేశం గురించి, దళిత, గిరిజన, అణగారిన, బడుగు, బలహీన మైనారిటీ వర్గాల గురించి, దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ఎప్పటికప్పుడు ఏ పార్టీలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడున్నా అన్ని విషయాలు ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటుండే వాళ్ళం మేము, ప్రవీణ్ గారు కానీ నేను కానీ. వారు గురుకులాల సెక్రటరీ ఉన్నటువంటి సమయంలో కూడా చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి మేము పనిచేసినాం. తదనంతరం వారు ఒక లైన్ తీసుకొని బహుజన పాలిటిక్స్ అనేటటువంటి ఆలోచనతో బహుజన సమాజ్ పార్టీలోకి వారు వెళ్ళినటువంటి సందర్భంలో కూడా ఎక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసుకోకుండా పాలసీల మీదనే మాట్లాడుకుంటూ నిరంతరం చర్చోపచర్చలు చేసుకుంటూ మన వర్గాలకు ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచన ధోరణితో ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ముందుకు సాగినాం. అదే క్రమంలో వారు ఒక అడుగు ముందుకేసి కేసీఆర్ గారు వారు అందరం కూడా కలిసి పనిచేద్దామనే ఒక నిర్ణయం జరిగినప్పుడు బీఎస్పీ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలు కలిసి పనిచేయాలని పొత్తు పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భంలో ఆ ఆ పొత్తుల చర్చల దశ నుండి పొత్తులు బీజేపీ చిల్లర ఎత్తుగడల వల్ల చిత్తై తర్వాత బీఎస్పీ పార్టీకి ప్రవీణ్ గారు రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరేంత వరకు కూడా చాలా దగ్గరగా వారిని నేను చూసినాను. నిజంగా మన వర్గాలకు కానీ ఈ ప్రాంతానికి కానీ డెఫినెట్గా ఏదైనా చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ఒక కమిట్మెంట్ నాయకుడు ప్రవీణ్ గారి వల్ల వారు అలాంటి నాయకుడు వాళ్ళ పార్టీలో చేరినటువంటి శుభ సందర్భంలో మొన్న కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఎస్పీ శ్రేణులు కానీ, స్వారోస్ కానీ, ఇతర వారి అభిమానులు కానీ, అనుచరులు కానీ అందరినీ పార్టీలో వాళ్ళంతా కూడా మన కొద్ది మంది అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళే లిమిటెడ్ మెంబర్స్ చేరినారు, ఒక నాలుగు ఐదు వందల మంది. మిగతా వాళ్ళు వెయ్యి పదిహేను వందల మంది చేరుతా అంటున్నారని చెప్పి ఇవాళ డేట్ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడానికి ప్రధానమైనటువంటి కారకులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు. నిజంగా వారికి హృదయపూర్వక నేను పూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకు తెలియజేస్తూ ఉన్నానంటే వారు చేరేటి రోజు ఒక మనిషి ఒక మాట మాట్లాడిండు. ఈ రాష్ట్రానికి ఇలా ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి ఒక మనిషి వారు చేరేటి రోజు ఒక మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? నేను ఆయనకి ఇది ఇస్తాన్నా అది ఇస్తాన్నా, ఆయన ఇటు దిక్కు వస్తలేడు అటు దిక్కు పోతున్నా అని చెప్పి చాలా సర్కాస్టిక్గా ఎటకారంగా ఆయన మాట్లాడిండు. దానికి మంచి మూతోటి జవాబు ప్రవీణ్ కుమార్ గారు చెప్పినారు.
నువ్వు ఇది ఇస్తా అది ఇస్తా అంటే చిన్నపిల్లలకు కదా ఆ లాలీపాప్లో తర్వాత కాదు ఇట్లా గిలకలు ఊపుతారు చూడు, ఆ గిలకలు ఊపితే ఆ చిన్నపిల్లలకి అది ఇస్తే సంబరపడి నీ వెనక తిరుగుతారు అనుకునేటటువంటి మనస్తత్వం ఇంకా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్లో ఉందనేటటువంటి ఆధిపత్య భావజాలం ఆనాడు revanth reddy మాటల్లో నాకు కనబడ్డది. మీకేం కనబడ్డదో నాకు అర్థం కాలే, కానీ ఆ ఆధిపత్య భావజాలం అంటే నీకు ఇది ఇస్తా నీకు అది ఇస్తా అంటే ఇక నువ్వు తోకుప్పుకుంటూ మా వెనక రావాలనేటటువంటి ఆధిపత్య అహంకారపూరిత వ్యాఖ్యలు ఆనాడు నాకు చాలా బాధ అనిపించినాయి. నేను సార్తో నన్న డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతదేశం ఇంకా ప్రజాస్వామ్యం ఉన్నతమైనటువంటి దశకు చేరుకున్నటువంటి ఈ రోజుల్లో, మన ఇళ్ళల్లో కూడా అన్ని ఇళ్ళల్లో చదువుకున్నటువంటి పిల్లగాళ్ళు ఉన్న ఈ రోజులలో, అందరి చేతులలో సెల్ ఫోన్లు ఉన్న ఈ టెక్నాలజీ యుగంలో కూడా ఇంకా నేను గిదిస్తానా గదిస్తానా ఆయన ఇట్రాలి అటు దిక్కు వేయండు, ఆయననే ప్రజలకు సమాధానం చెప్పుకోవాలనే ధోరణితో మాట్లాడుతున్నారంటే ఇక ఒక్కొక్కళ్ళ అహంకారాలు, వాళ్ళ ఆధిపత్య భావజాలాలు, వాళ్ళ ఆలోచన విధానాలు ఎట్లున్నాయో చూడండి సార్. మనం ఇటువంటి ఆధిపత్య భావజాల అహంకారపూరిత ధోరణిని దెబ్బకొట్టడానికి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పనిచేయాలి సార్. దానికోసం మేమంతా మీతోని అడుగులు అడుగై ఉంటామని చెప్పి ఆ రోజు నేను సార్కి చెప్పడం జరిగింది. వారు కూడా చాలా చక్కగా ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక విలేకరు మిత్రుడు అడిగితే చాలా మంచి విషయం చెప్పినాడు. ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు సమాజంలో ఉన్నటువంటి పోకడలు కానీ, సమాజంలో ఉన్నటువంటి ధోరణులు కానీ వాటన్నిటిని మన వర్గాలుగా మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం.